మరి రాత్రి పడుకునే ముందు water తాగి పడుకోవడం మంచి అలవాట, చెడ్డ అలవాట, లేకపోతే అది బాడీని కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉందా? అదేవిధంగా మధ్యరాత్రి లేచినప్పుడు వాష్రూమ్ యూజ్ చేసిన తర్వాత మళ్ళీ తిరిగి వచ్చి పడుకునే ముందు water తాగడం, దానితోని మనకు ఆరోగ్యరీత్యా బెనిఫిట్స్ ఉన్నాయా, లేకపోతే అది మన బాడీని హార్మ్ చేసే అవకాశం ఉందా? బట్ దీని గురించే ఈరోజు మనం మాట్లాడుకుందాం. అసలు ఈ టాపిక్ నా మైండ్లోకి ఎందుకు వచ్చిందంటే, ఈ మధ్యనే ఫోర్ టు ఫైవ్ పేషెంట్స్ని back to back almost very short స్పాన్లో చూశాను. అందులో ఒక అతను, ఆయన around sixty five sixty eight years అలా ఉంటాడు. అతను ఒక క్వశ్చన్ అడిగాడు నన్ను, డాక్టర్ గారు నేను అన్నీ హెల్తీ హ్యాబిట్సే ఉన్నాయి నాకు, మంచి ఫుడ్ తింటాను, వెజిటేరియన్ని నేను, రోజు వాకింగ్ చేస్తాను అండ్ కొంచెం యోగా కూడా చేస్తాను, కానీ ఇవన్నీ చేసినా నాకెందుకు అలసటగా ఉంటుంది, నాకెందుకు నేను టైర్డ్గా అనిపిస్తుంది రోజంతా, నాకు ఉదయం లేస్తే కూడా నాకంత ఫ్రెష్గా ఎనర్జెటిక్గా అనిపించట్లేదు అని ఒక క్వశ్చన్ అడిగాడు. మరి దీనికైతే ఒక స్ట్రైట్ ఫార్వర్డ్ ఆన్సర్ అనేది లేదు. కాకపోతే అతనితో కొంచెం డీటెయిల్గా మాట్లాడి మొత్తం డీటెయిల్గా హిస్టరీ ఇన్ఫర్మేషన్ తీసుకుంటే ఒక విషయం స్ట్రైకింగ్గా నాకు అర్థమైంది ఏంటంటే, అతను ప్రతిరోజు రాత్రి at least four to five times urine పోయడానికి లేచి వాష్రూమ్ యూజ్ చేస్తాడు. అది మనకు మీ అందరికీ తెలుసు, ప్రాస్టేట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, ఎస్పెషల్లీ ఫిఫ్టీ ప్లస్ ఉన్న వాళ్ళకి, వాళ్ళు రాత్రి లేచి టాయిలెట్కి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇది మెన్లోనే ఉంటుంది, ఉమెన్లో ఉండదు, ఆడవాళ్ళలో ఉండదు, మగవాళ్ళలోనే ఈ ఇష్యూ ఉంటుంది. సరే, అలా లేచిపోవడం అనేది సహజం, కానీ ఫోర్ టు ఫైవ్ టైమ్స్ అనేది కొంచెం ఎక్కువే, అన్నిసార్లు జనరల్గా వెళ్ళరు. అతను ఇంకొంచెం అడుగుతూ పోతూ ఉంటే, ఇన్ఫర్మేషన్ అడుగుతూ పోతూ ఉంటే అతను నాకేం చెప్పాడంటే, పడుకునే ముందు water తాగి పడుకుంటాడు, దాని తర్వాత అరౌండ్ వన్ వన్ థర్టీకి అలా లేస్తాడంట, లేచి వాష్రూమ్కి వెళ్తాడు, వచ్చి మళ్ళీ ఒక హాఫ్ బాటిల్ ఆఫ్ water తాగుతాడు, మళ్ళీ పడుకుంటాడు, మళ్ళీ ఒక వన్ అండ్ హాఫ్ అవర్స్ తర్వాత మళ్ళీ లేస్తాడు, లేచి మళ్ళీ యూరిన్కి వెళ్ళి వచ్చి మళ్ళీ around half bottle of water తాగుతాడు. ఇలా ప్రతిరోజు రాత్రి కొన్ని సంవత్సరాలుగా చేస్తూ ఉన్నాడు అతను. మరైతే అతన్ని నేను అడిగాను, సార్ మీరు రాత్రి ఎన్నిసార్లు లేస్తున్నారు కదా, మరి మీకు నిద్ర మంచిగా పడుతుందా లేకపోతే డిస్టర్బ్డ్గా ఉంటుందా అంటే అతను అన్నాడు, సార్ మోస్ట్లీ డిస్టర్బ్డ్గానే ఉంటుంది, అప్పుడప్పుడు బాగా పడుకుంటాను, ఇబ్బంది ఏం లేదు, కాకపోతే ఎక్కువ శాతం నా స్లీప్ డిస్టర్బ్డ్గానే ఉంటుంది అని అన్నాడు. నేను అతన్ని అడిగాను, మీకు ఇలా రాత్రి water తాగాలి, పడుకున్న ముందు తాగాలి అని మీకు ఎవరైనా చెప్పారా, లేకపోతే మీ అంతలా మీరే చేస్తున్నారా అని ఒక క్వశ్చన్ అడిగాను. అంటే అతను అన్నాడు, లేదండి మనము water యూరిన్కి వెళ్తాం కదా, సో బాడీలోంచి water వెళ్ళిపోయింది కదా, సో బాడీని water రీప్లేస్ చేయడానికి నేను మళ్ళీ water తాగి పడుకుంటాను, లేకపోతే డీహైడ్రేషన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా, రిస్క్ ఉంటుంది కదా అన్నాడు. అతని పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే అతను ఆలోచించేది కరెక్టే, కానీ మెడికల్గా అన్ఫార్చునేట్లీ మన బాడీ అన్ని లాజిక్ ప్రకారంగా పనిచేయదు, కొన్ని వేరే మెకానిజమ్స్ ఉంటాయి బాడీలో. అతనికి ఒక మాట చెప్పాను, మీరు పడుకునే ఒక టూ అవర్స్ ముందు నుంచి water తాగడం మానేయండి. అండ్ మధ్యరాత్రి లేస్తే అస్సలంటే అస్సలు water తాగొద్దు. ఇలా మీరు చేసి చూడండి, మీ స్లీప్ బెటర్ అవుతుంది. మీరు ఉదయం లేసాక ఫ్రెష్గా మోర్ ఎనర్జెటిక్గా మీకు అనిపిస్తుంది, మీ లైఫే కొంచెం చేంజ్ అయినట్టుగా అనిపిస్తుంది అని చెప్పాను. అతను ఫస్ట్ నమ్మలేదు. అతను అనుకున్నాడు అది ఏదో చెప్తున్నారులే డాక్టర్ గారు అని అనుకున్నారు. అది అతని ఒక ఫేస్లో ఎక్స్ప్రెషన్ కానీ బాడీ లాంగ్వేజ్ కానీ చూస్తే అర్థమవుతుంది. కానీ నేను చెప్పాను, సరే మీరు నమ్మకపోయినా ఇబ్బంది ఏం లేదండి, మీరు అట్లీస్ట్ ట్రై చేయండి, ఒక రెండు వారాలు ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. ఇన్ఫ్యాక్ట్ టూ డేస్లో మీకు తెలుస్తుంది డిఫరెన్స్ అని చెప్పాను నేను. సో రిలక్టెంట్గానే అయిష్టంగానే అతను మళ్ళీ బాడీ డిహైడ్రేట్ అయిపోద్దో ఏమైపోద్దో అని టెన్షన్ పడుతూనే స్టార్ట్ చేశాడు. నా దగ్గరికి మళ్ళీ వన్ వీక్ తర్వాత వచ్చాడు. డాక్టర్ గారు అమేజింగ్, అసలు ఇప్పుడు నేను రాత్రి ఓన్లీ టూ టైమ్సే లేస్తున్నాను, ఇంతకుముందు ఫోర్ ఫైవ్ టైమ్స్ లేసేవాడిని, నాకు నిద్ర చాలా చక్కగా పడుతుంది, ఉదయం లేసాక నా ఎనర్జీ లెవెల్స్ అనేది నాకు కొంచెం బెటర్గా ఉన్నాయి, అంత టైర్డ్నెస్ నాకు ఇప్పుడు లేదు, I'm actually feeling better అని చెప్పాడు. ఒక సింపుల్ చిట్కా, ఒక సింపుల్ ట్రిక్తోని అతని యొక్క అలసట, టైర్డ్నెస్ అనేది నేను ఫిక్స్ చేయగలిగాను, క్యూర్ చేయగలిగాను. ఇంపార్టెంట్ విషయం నేను మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, రాత్రి water తాగడం అనేది మంచిదా చెడ్డదా? సో ఇంతసేపు నేను చెప్పింది మీరింటే మీకు చెడ్డదే అని అనిపించవచ్చు, తాగకూడదు అని అనిపించవచ్చు. అది ఎక్కువ శాతం మందికి అదే కరెక్ట్. జనరల్ పబ్లిక్ గురించి చెప్తున్నాను నేను, ఇది వేరే స్పెషల్ మెడికల్ కండిషన్స్ ఉన్న వాళ్ళకో లేకపోతే కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకో అలాంటి వారికి చెప్పట్లేదు నేను. ఇన్ జనరల్గా నార్మల్ హెల్దీ పాపులేషన్కి ఉన్న వాళ్ళకి చెప్తున్నాను, ఇంక్లూడింగ్ ఉమెన్. ఆడవాళ్ళకైనా మగవారికైనా పెద్దవారైనా ఇబ్బంది లేదు. ఇంకా ఇన్ఫ్యాక్ట్ పెద్దవారైతే దీన్ని ఖచ్చితంగా పాటించాలి. మీరు పడుకునే ముందు water తాగకండి. రాత్రిపూట వాష్రూమ్ యూజ్ చేయాల్సి వస్తే మళ్ళీ రిటర్న్ వచ్చాక water తాగకండి. ఎందుకు అంటే మళ్ళీ water తాగితే తిరిగి తిరిగి ఎక్కడికి వెళ్తుంది? కిడ్నీస్లోకే వెళ్తుంది. కిడ్నీస్లో నుంచి యూరిన్ ఫామ్ అవుతుంది. మళ్ళీ యూరిన్ వస్తే మళ్ళీ లేవాలి, మీరు మళ్ళీ వాష్రూమ్కి వెళ్ళాలి. స్లీప్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. పువర్ స్లీప్ ఉన్న వాళ్ళకి రకరకాల రోగాలు, రకరకాల ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఉదాహరణకి Diabetes, వెయిట్ గెయిన్, కార్డియోవాస్కులర్ అంటే హార్ట్ స్ట్రోక్స్ కానీ బ్రెయిన్ స్ట్రోక్స్ కానీ, హై బ్లడ్ ప్రెషర్, ఇవన్నీ పువర్ స్లీప్తో వచ్చే ఛాన్స్ ఉంది. పువర్ స్లీప్తో బాడీలో స్ట్రెస్ హార్మోన్ కార్టిజాల్ అంటాం, అది బాగా పైకి వెళ్తుంది. అది పైకి వెళ్తే బాడీలో ఒక రకంగా అది విషం, కార్టిసాల్ అనేది. మంచిగా చక్కగా రాత్రి పడుకొని ఉదయం ఫ్రెష్గా లేస్తే అది మన బాడీకి ఒక బ్రహ్మాండమైన medicine. Good sleep is good medicine.
మీ బీపీ తక్కువ అవుతుంది, షుగర్ లెవెల్స్ బెటర్ అవుతాయి, మీ స్ట్రెస్ లెవెల్స్ తగ్గుతాయి, కార్టిజాల్ లెవెల్ తగ్గుతుంది, బరువు తగ్గే అవకాశం ఉంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి మంచిగా పడుకుంటే, రిలాక్స్డ్ స్లీప్ ఉంటే. సో అన్ని బెనిఫిట్స్ ఉన్న స్లీప్ని మనము water తాగి రాత్రిపూట దాన్ని డిస్టర్బ్ చేయొద్దు, చెడగొట్టుకోవద్దు. సో ఈ విషయమే నేను మీకు చెప్దాం అనుకున్నాను, అందుకనే ఈ బ్రీఫ్ వీడియో ఒకటి చేద్దాం అనుకున్నాను. ఎస్, కొంతమంది రాత్రిపూట water తాగాల్సిన పరిస్థితి ఉంటుంది, కానీ అది చాలా తక్కువ మందికే ఉంటాయి అలాంటి కండిషన్స్. మ్యాక్సిమం పీపుల్కి అలాంటి కండిషన్స్ ఉండవు. అండ్ మ్యాక్సిమం పీపుల్ రాత్రి పడుకునే ముందు కానీ మధ్యరాత్రి వాష్రూమ్ యూజ్ చేస్తే మళ్ళీ వచ్చి water తాగాల్సిన పరిస్థితి జనరల్గా ఉండదు. ఒకవేళ మీకు అలాంటి అలవాటు ఉంటే, మీరు వేరే హెల్త్ ఇష్యూస్ ఏమీ లేకపోతే ఖచ్చితంగా ఆ అలవాటుని మానేసుకోండి. ఎందుకంటే మీరు యంగ్ ఏజ్లో ఉంటే, థర్టీస్ ఫార్టీస్లో ఉంటే ఓకే, కానీ మీరు ఫిఫ్టీస్ టచ్ అవుతూ ఫిఫ్టీస్ పైకి వెళ్తూ సిక్స్టీస్లోకి సెవెంటీస్లోకి ఎంటర్ అవుతున్నారు అనుకోండి, అదే అలవాటుగా మారితే మీరు ఖచ్చితంగా రాత్రి రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు లేవాల్సి వస్తుంది. అండ్ దాంతో మీ స్లీప్ డిస్టర్బ్ అవుతుంది, దాంతో ఇంతకుముందు చెప్పిన రకరకాల ఇష్యూస్ వస్తాయి. సో మీకు అలాంటి హ్యాబిట్ ఉంటే ఖచ్చితంగా దాన్ని మానేసుకోండి, రాత్రి water తాగకండి. ఈ విషయమే నేను మీకు చెప్దామని వీడియో చేశాను. మరి మీ ఎక్స్పీరియన్స్లో మీరు తాగుతారా రాత్రిపూట water? మరి మీ ఆరోగ్యం ఎలా ఉంది? మీరేమైనా ఇష్యూస్ ఫేస్ చేశారా? మరి ఇలాంటివి ఏమైనా ఉంటే కింద కమెంట్స్లో కొంచెం షేర్ చేయండి, వేరే వాళ్ళకు కూడా అది యూస్ఫుల్గా ఉంటుంది. మరి మీకు నా ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా దీన్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా రాత్రిపూట అదే పనిగా నీళ్లు తాగి పడుకుంటూ ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి, ఎందుకంటే వాళ్ళకి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. మరి ఇంకో చక్కనైన వీడియోతో, ఒక మంచి ఉద్దేశంతో, మంచి సందేశంతో ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ డాక్టర్ చక్రి.